హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అమ్మ కళ్ళు. రచయిత చొప్పదండి సుధాకర్ గారు. ఎలాగైతేనేం చిట్ట చివరకు ఓ ఘనకార్యం సాధించాను. మీకది ఘనకార్యంలా తోచకపోవచ్చు, కానీ నా మట్టుకు నాకది నిశ్చయంగా ఘనకార్యమే. సుమారుగా పదేళ్ల నుండి ఉవ్విర్లుతున్న నా కల ఇవాళ ఫలించింది. ఉగాది పర్వదినాన నేను మా ఊళ్ళో గడపాలనుకుంటున్నాను. నాకైతే ఓ గొప్ప మధుర స్వప్నం అవలోకిస్తున్న అనుభూతి కలుగుతుంది. నిజం చెప్పాలంటే ఉగాది అందాలు, ప్రకృతి ముస్తాబులు మా ఊళ్ళో చూసి తరించాల్సిందే. ఓ చిన్నపాటి ఉద్యోగం చేస్తూ చేతికి మూతికి తప్ప మరి దేనికి కొరగాని గొర్రెతోక జీతం నాది. దానికి తోడు పెళ్ళాం పిల్లలు కూడా ఉండటం వల్ల ఎప్పుడైనా ధైర్యం చేసి గుండె నిండా మంచి గాలి పీలుద్దామన్నా భయపడే ఆర్థిక పరిస్థితుల్లో వంద రూపాయలకి తెగించి మా ఊరికి పండగ రావటానికి నా మట్టుకు నాకు గగనమే. ప్రయాణ ఛార్జీలు వంద మాత్రమే కాదు, నాలుగు రోజుల డ్యూటీ ఎగ్గొట్టినందుకు నా జీతంలో మరో నూట యాభై కూడా కోత వేస్తాడు ఫ్యాక్టరీ సూపర్వైజర్. అమ్మ అస్తమానం నాతో పోరుతూ ఉంటుంది. ఆ బోటి పనేదైనా ఇక్కడే ఇంటిల్లిపాది కష్టపడి చేసుకుంటే అంతకన్నా చక్కగా బతకగలుగుతారని హితబోధలు చేస్తూ ఉంటుంది. అమ్మ ఆరాటం అమ్మది. నిజానికి మేం నలుగురం అన్నదమ్ములమైనా ఒక్కరం కూడా ఇంటి పట్టున ఉండకపోవటం ఆమెకి ఎంతైనా బాధే కదా. అరవై ఏళ్ల వయసులో ఒక్కతే వండుకోవటం, ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, ఒక్కతే బిక్కు బిక్కుమని గడపటం ఆమెకి దుర్భరం, దుస్సహం కాక మరింకేమిటి? నేను చాలాసార్లు తీవ్రంగానే అనుకున్నాను హైదరాబాదు నుండి మకామెత్తేసి మా ఊరికి తిరిగి వచ్చేద్దామని. కానీ కమల సాగనివ్వలేదు. కమలంటే ఎవరో కాదు, నా అర్ధాంగి. హైదరాబాదులో ఉంటున్నామనే విషయం ఇతరులకు గొప్పగా చెప్పుకోవటం, తారు రోడ్ల మీద నడవటం, ఆకాశాన్నంటే అంతస్తులను చూస్తూ ఆనందించటం, సినిమా పోస్టర్లు చూసి మురిసిపోవటం, సిటీ బస్సుల్లో తిరగటం వంటి చర్యల్లోనే జీవిత పరమార్థం, ఆనందం ఉందని భ్రమపడే పసిపిల్ల మనస్తత్వంతో కొట్టుమిట్టులాడే కమల ఎప్పటికప్పుడు నా కోరికకు గొడ్డలి వేటు వేస్తూ వస్తూ ఉంటుంది. దరిమిలా నా స్వగ్రామ పునరాగమన కార్యక్రమం వాయిదా పడుతూ వస్తుంది. ఒరేయ్ ప్రసాద్, కాస్త వంటింట్లోకెళ్ళి ఓ కన్నేయ్రా, నేను అలా వెళ్ళి రామశేష్ ఇంట్లో కాసిన్ని ఆకులు వేప పువ్వు తెస్తాను అంటూ అమ్మ వేసిన కేకతో వాకిట్లోంచి వంటింట్లోకి వెళ్ళక తప్పలేదు నాకు. నిజానికి అమ్మ తేవటానికి వెళ్ళిన ఆ సరుకులన్నీ తెల్లవారుజామునే స్నేహితులతో పాటు నేను వెళ్ళి తెద్దామని నిన్ననే నిర్ణయించుకున్నాను. మా ఊళ్ళో నా చిన్న చిన్ననాటి ఫ్రెండ్స్తో అడవికెళ్ళి ఆకులు తేవటం నాకు గొప్ప సరదా.
అయితే అమ్మ బొత్తిగా నా మాట సాగనివ్వలేదు. అలా అనేకంటే అమ్మ నేనొచ్చినప్పట్నుండి ఇల్లు వదిలి కాలు బయట పెట్టనీయకుండా అపురూపంగా, ఆప్యాయంగా కంటికి రెప్పలా చూసుకుంటుందంటే బావుంటుందేమో. వంటింట్లో పీటేసుకు కూర్చున్నాను. మా ఇంట్లో ప్రతి వస్తువుకి ఓ చిన్నపాటి కథుంది. ఈ పీటకు తోడు మరో పీట కూడా ఉంది. ఆ రెండు పీటలు మా అమ్మమ్మ అమ్మకిచ్చిందట. ఆ అమ్మమ్మ అమ్మ ఆమెకిచ్చిందట. పెద్ద పీట, తిరగలి రాయి, కుందెలు, తాంబూలం పెట్టెలు, విసనకర్రలు అన్నీ మా అమ్మమ్మ ఇచ్చినవే అమ్మకు. అదేం పర అదే పరంపర తన హయాంలో కొనసాగాలన్న ఉబలాటంతో వాటన్నిటినీ అక్కయ్యకిస్తే ఆమె మూతి మూడొంకర్లు తిప్పి ఇక్కడే పారేసి వెళ్ళింది. ఓ డబల్ కాట్ డెకల్ మంచం, గోద్రేజ్ బీరువా, ఇంకా చిన్న చితకా ఫర్నిచర్ సామానంతా ఇస్తే ఇయ్యండి, లేకపోతే ఊరుకోండని మొహం మీదే తెగేసి చెప్పి వెళ్ళిపోయింది. నిజమే, పప్పు రుబ్బుకోవటమే ఆడవాళ్లకు గగనమైపోతున్న ఈ రోజుల్లో ఇటువంటి సెంటిమెంట్లు, ఆప్యాయతలు ఎవడికి కావాలి? నాకు ఆ సామాన్లన్నీ చూస్తుంటే గుండె అంతా చిక్కపట్టింది. ఎన్ని తరాల ఆప్యాయతలు, ఆపేక్షలు, జ్ఞాపకాలు, మధుర ఘట్టాలు గుండెల్లో నింపుకొని ఉన్నాయో అవి. వాటికి మాటలొస్తే గానీ తెలియదు మరి. ఇప్పుడవి పురావస్తు ప్రదర్శనశాలల్లోకి తప్ప ఎందుకు పనికిరావు. నిజమైన ఆప్యాయతలు, ప్రేమలు మనం చూసి ఎన్నాళ్ళయ్యింది? జీవితం ప్రస్తుతం వేగవంతమైంది అనే ఒకే ఒక వాక్యం చాటున మనల్ని మనం ఎంత బాగా మోసగించుకుంటున్నాం. నాకైతే ప్రస్తుత కాలానికి కూడా మనిషి మనిషిని ఈ మాత్రమైనా గుర్తించి మొహమాటానికైనా నవ్వగలుగుతున్నాడంటే అది నిజంగా నిన్నటి తరం ఇంకా బతికి ఉండబట్టే అనిపిస్తుంది. అనురాగాలు, ఆప్యాయతలు, అనుబంధాలు కేవలం నిన్నటి తరంలోనే మిగిలిపోయాయి. ఆ తరం పల్లెలోనే ఉంది. నేను మా ఊళ్ళో ఉన్న వారం రోజులు అమ్మ నన్ను ఎన్నో విధాలుగా ప్రార్థించింది. మా ఊరికి తిరిగి రమ్మని బుద్ధులు చెప్పింది. అన్నీ విన్న నేను మౌనంగా ఉండటం తప్ప ఏమీ చేయలేకపోయాను. అణువణువు ఆప్యాయతలు, అనుభూతులు మూటగట్టుకొని నేను తిరిగి హైదరాబాద్ బస్సు ఎక్కేశాను. అమ్మ నన్ను కౌగిలించుకొని ఏడుస్తుంటే నెరిసిన ఓ తల వెంట్రుకు నా షర్టు మీద పడింది. ప్చ్! అమ్మలాగే సాంప్రదాయాలు, అభిమానాలు నెరిసిపోతున్నాయి. బస్సు కదిలింది. మనం రేపే మన ఊరెళ్ళిపోతున్నాం. సామాన్లన్నీ ఒక్కచోట సర్దు ముక్తసరిగా చెప్పాను. కమల గయ్యమంది. తాను చచ్చినా రానని మొరాయించింది. ఏడ్చింది, మొత్తుకుంది. వారం రోజులు ఇంట్లో ఎవ్వరమూ సరిగ్గా భోంచెయ్యలేదు. నేను డ్యూటీకి వెళ్ళడం కూడా మానేశాను. పదండి, అక్కడే చద్దాం ఆఖరుకు ఒప్పుకోక తప్పలేదు కమలకు. ఆ సాయంకాలమే మా ఊళ్ళో బస్సు దిగాం సకుటుంబ సమేతంగా. అమ్మ ఆనందం అంతా ఇంతా కాదు. అయితే కమల మాత్రం అమ్మతో పొడిపొడిగానే మాట్లాడింది. నాలుగైదు రోజులు బాగా ఆలోచించి ఊళ్ళో ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టాలని నిర్ణయించుకున్నాను. సరైన సరైన స్కూల్ అంటూ ఒకటి కూడా లేదు ఊళ్ళో. పిల్లలందరూ చెడిపోతున్నారని, వాళ్ళని సరైన మార్గంలో నువ్వు మాత్రమే నడిపించగలవని అందరూ అభినంది అభినందించారు నన్ను. నెల కూడా గడవకముందే ఊళ్ళో స్కూల్ వెలిసింది. జ్ఞానజ్యోతి విద్యాలయంగా నామకరణం చేశాను స్కూలుకి. తీరిక వేళల్లో ఉచితంగా వయోజనులకు విద్యాబోధన కూడా చేస్తున్నాను. అయితే నా విజయం వెనుక ఎంతోమంది ప్రముఖులున్నారు. మా ఊరు ప్రెసిడెంటు, నా చిన్ననాటి గురువైన టీచర్, నా హితులు సన్నిహితులు ఎందరో ఇంకా ఎందరో. వీళ్ళందరే కాకుండా మా అమ్మ నా కోసం అమ్మిన నాలుగు కాసుల బంగారు గొలుసు కూడా ఉంది. క్రమేపీ కమల కూడా ఏది మంచో ఏది చెడో తెలుసుకుంది. నాకెంతో హాయిగా ఉంది. మంచినీళ్ళ కోసం వంటింట్లోకి వెళ్ళిన నాకు అమ్మ ఏదో ఉత్తరం పట్టుకుని కళ్ళజోడు పెట్టుకొని చదవటానికి అవస్థపడటం కనిపించింది. ఎందుకో అమ్మ నన్ను చూసి గర్వంగా నవ్వింది నవ్వింది. నేను ఆ ఉత్తరం అందుకుని చూశాను. గ్రామీణ ప్రాంతాల్లో నా నిస్వార్థ సేవను అభినందిస్తూ కలెక్టర్ గారు పంపిన ఉత్తరం అది. నేను చదివి అమ్మకు వినిపించానో లేదో ఇంతలో చప్పున కరెంటు పోయింది. చిమ్మ చీకటైతేనే అమ్మ అమ్మ కళ్ళు వెలుగుతూనే ఉన్నాయి దేదీప్యమానంగా.